రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం కొదురుపాక రౌండప్ బోర్డు చౌరస్తా సమీపాన ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా బస్సు షెల్టర్ ఏర్పాటు చేయాలని పత్రికాముఖంగా మండల సిపిఎం పార్టీ కన్వీనర్ ప్రయాణికుల పక్షాన ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. బస్సు కోసం ఎదురు చూసే సమయంలో మహిళా ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మహిళలు ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని సాధ్యమైనంత త్వరలో బస్సు షెల్టర్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం ఈ కొదురుపాక స్టేజ్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి కరీంనగర్కు వెళ్లే ప్రయాణికులకు ఈ రోడ్డు మీద నిలబడే పరిస్థితి అనేది దాపురించింది. మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఒక బస్సు షెల్టర్ ఏర్పాటు చేస్తే ఇక్కడ నిలబడే పరిస్థితి ఉండదు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఒక బస్ షెల్టర్ ఏర్పాటు చేయాలని, ఎందుకంటే ఎండకు వానకు చలికైనా కూడా ఇక్కడ ప్రయాణికులు, మహిళలు, ముఖ్యంగా మహిళలు కరీంనగర్కి వెళ్ళే మహిళలు ఇక్కడ రోజు నిత్యంగా ఈ బోయిన్పల్లి మండలం నుంచి పలు గ్రామాల నుంచి కరీంనగర్కి వెళ్తారు కాబట్టి ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ నిలబడే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ మండల పాలకులు, జిల్లా అధికారులు స్పందించి ఈ కొదురుపాక చౌరస్తా కాడ ఒక బస్ షెల్టర్ ఏర్పాటు చేస్తే ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందికరంగా ఉండదని చెప్పి మండల సిపిఎం పార్టీ పక్షాన ఈ పాలకులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇక్కడ బస్ షెల్టర్ ఏర్పాటు చేయాలని చెప్పి మరొక్కసారి ఈ జిల్లా కలెక్టర్ గారికి, ఇక్కడ ఉన్న పాలక వర్గానికి, గౌరవనీయులు మేడిపల్లి సత్యం గారికి కూడా దృష్టికి మన మండల సిపిఎం పార్టీ పక్షాన ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.